Hi madam.
Hi అండి.
మనం వర్క్ చేసాం కదా, మీ ఫీడ్బ్యాక్ అండ్ ఎక్స్పీరియన్స్ ఏమని చెప్తారు మేడం?
చాలా బాగుందండి. నేనైతే మేము హైదరాబాద్లో కూకట్పల్లిలో మా ఇల్లు అండి, అంటే ఫ్లాట్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత బిల్డర్ మాకు అప్పచెప్పిన తర్వాత చాలా వరకు నేను హైదరాబాద్లో కొన్ని కొన్ని మంచి కంపెనీస్కి అయితే వెళ్ళాను. ఫ్యాక్టరీ వర్క్తో చేస్తారు. మాకైతే బడ్జెట్ కూడా ఎక్కువగా చెప్పారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పినట్టుగా వాళ్ళు చేయలేదన్నమాట. ఫ్యాక్టరీ వర్క్ వాళ్ళు ఇది రాదు మేడం, అది రాదు మేడం అని చెప్పేసేవాళ్ళు. ఆ తర్వాత నేను ఒకసారి సార్ వీడియో అయితే నేను చూశాను. నేను కూడా ఒక యూట్యూబర్నండి. సార్ వీడియో చూస్తే అరే చాలా బాగా చేశారే అని నేను ఓపెన్ చేశాను సార్ పేజ్. ఓపెన్ చేస్తే అందులో ఫీడ్బ్యాక్ బాగుంది, వర్క్ బాగుంది, నాకు నచ్చింది అనమాట. అప్పుడు సార్ కాంటాక్ట్ నెంబరు వీడియో కిందనిస్తారు, దానికైతే నేను కాల్ చేశాను. కాల్ చేస్తే సార్ లిఫ్ట్ చేశారు. ముందు అయితే సార్కి చెప్పాను, మాది 2 BHK sir, ఇలా మాకు ఇంటీరియర్ కావాలంటే, మేడం తప్పకుండా మీరు ఆఫీస్కి రండి, ఆఫీస్లో మాట్లాడదాం అని అంటే వెళ్ళాము. ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ డెమో ఉంటాయండి. అంటే మనకి బెడ్రూమ్ ఎలా చేపించుకోవాలి, కిచెన్ ఎలా చేపించుకోవాలి, పూజా రూము, మంచాలు అన్నీ A to Z sir చేస్తారనమాట. అవన్నీ మాకు చూపించారు. నాకు నచ్చింది. నచ్చితే కానీ మా వర్క్ చూసి చాలా బాగా ఉంది అనేసి చాలా వరకు వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారండి. నాకైతే బాగా నచ్చిందండి. Venkat sir, thank you so much అండి.
Thank you అండి.
నాకైతే అవుట్పుట్ ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, అవుట్పుట్ అయితే బాగా వచ్చింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సారు ఏ టైంలో కాల్ చేసినా సరే లిఫ్ట్ చేస్తారో లేదో, కొంచెం బిజీగా ఉంటారా అనుకొని నేను లిఫ్ట్ అంటే ఫోన్ చేసేదాన్ని. సార్ లిఫ్ట్ చేసేవాళ్ళు. అంటే నాకు ఏదైనా డౌట్ వస్తే సార్కి కాల్ చేస్తే వెంటనే సారు ఇది కాదు మేడం అలా చేయండి, అలా కాదు మేడం ఇలా చేయండి అని చెప్పేవాళ్ళు. అలాగే పిల్లలు ఇక్కడ మనకి రాజస్థాన్ వాళ్ళు అనమాట, సార్ దగ్గర పనిచేసే వాళ్ళు, వాళ్ళందరూ వెజిటేరియన్ అండి. నాకైతే అదొక్కటి నచ్చింది బాగా. మా కింద అపార్ట్మెంట్లో చేసే వాళ్ళందరూ బీహారు ఎక్కడి నుంచో వచ్చారు, హిందీ వాళ్ళు. అవి పాన్ పరాకులు అన్నీ ఊసేసి గలీజ్ చేసేసేవాళ్ళు. ఫస్ట్ సార్కి నేను అది చెప్పాను అనమాట, సార్ నాకు బాత్రూములు ఖరాబ్ చేయొద్దు, ఇవి ఖరాబ్ చేయంటే సార్ చెప్పారు, మన దగ్గర చేసే వాళ్ళందరూ వెజిటేరియన్, వాళ్ళు ఏమి పాడు చేయరు, నీట్గా ఉంచుకుంటారు మేడం, మీరు 2 months మన ఇంట్లో ఉండి వాళ్ళే కుకింగ్ చేసుకొని మొత్తం వర్క్ అంతా చేస్తారు అని చెప్పారు. 2 months మన ఇంట్లో ఉండే పిల్లలు వర్క్ చేశారండి. ఆ పిల్లలు కూడా చాలా బాగా ఓపిక్గా చేశారు, ఏది చెప్పినా సరే చేసేవాళ్ళు. ఫ్రెండ్లీగా అయిపోయారండి పిల్లలందరూ. ఇంకొక విషయం ఏంటంటే మెటీరియల్ కూడా మనము సెలెక్ట్ చేసుకోవాలి మనం అనమాట. సార్కి అడిగి మనము ఏ మెటీరియల్ వేసుకోవాలి ఏంటి అనేది సార్ చెప్తారనమాట. మెటీరియల్ మనం ఇంటీరియర్ చేసేటప్పుడు మాత్రం మెటీరియల్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా ఒకసారి మీరు ఆలోచించండి. నేనైతే సార్కి అన్ని అడిగే నేను చేపించుకున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు తప్పకుండా హైదరాబాద్లో, ఇంకొక విషయం అంటే ఒక్క హైదరాబాద్లో సార్ది సర్వీస్ అనమాట. చాలా మంది నా యూట్యూబర్స్, అంటే నేను కూడా ఒక యూట్యూబర్ని కదా, నేను కొన్ని కొన్ని షార్ట్స్ పెడితే ఎక్కడ ఇంటీరియర్ చేపించుకుంటున్నారా అవన్నీ అడుగుతున్నారు. నేను మా వీడియోలో నేను చెప్పుకుంటాను. బాగా నచ్చింది అక్క ఇవి, అంటే నేను చిన్న చిన్న షార్ట్స్ పెడితే బాగా నచ్చింది, ఆ ఇంటీరియర్ ఎవరికి ఇచ్చారు అని చెప్పి అడిగారు. నేను వీళ్ళ పేరే చెప్పాను, నీలూస్ ఇంటీరియర్స్ వాళ్ళకి ఇచ్చానండి. ఓన్లీ హైదరాబాద్ సర్వీసు, విజయనగరం రారా, శ్రీకాకుళం రారా ఇవన్నీ అడుగుతున్నారు. కానీ సార్కి బిజీ అనమాట, ఇక్కడే ఎక్కువ బిజీ ఉంటారు సారు, ఇంకా బయట ఎక్కడ చేయరండి. తప్పకుండా మీరు హైదరాబాద్లో ఎవరైనా ఇల్లు కొనుక్కుంటే చక్కగా నీలూస్ ఇంటీరియర్ వాళ్ళకి ఇస్తే సూపర్గా చేస్తారండి. అలాగే వాళ్ళు పిల్లలు కూడా మనకి ఏదైనా కొంచెం మిస్టేక్ అయినా కాల్ చేసిన వెంటనే వచ్చి అది క్లియర్ చేసేస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది sir.
Thank you, thank you so much అండి.